బ్రిడ్జి కూలగొట్టారు. ఇప్పుడు అప్పుడు కొన్ని కోట్లతోటి ఈ టెంపుల్ సొమ్మే కదా, ప్రజల భక్తుల సొమ్మే కదా బ్రిడ్జి చేసింది, అది కూలగొట్టారు. అది కూలగొట్టి ఇప్పుడు వీరు రాగానే టకా టకా వారు పాపం చేసుకుంటా పోతుంటే ఎక్కడ ఏం చేస్తుంది? నేను అడిగాను ఆ రోజు కూడా మిమ్మల్ని వచ్చి, వెనక అమ్మవారికి కొలను ఎందుకు తీశారు?
ఎవరు నన్ను అడిగారా?
మిమ్మల్ని కాదులేమ్మా, రేపు ఇంకొకరు వచ్చి ఇంకొకటి గొడవ పెడితే సారు అయిపోద్ది.
అరే మళ్ళీ మిమ్మల్ని అడిగితే మీరే రెస్పాన్స్. అమ్మవారి స్థానం ఆగా కొలను రెండు విధాలుగా తీస్తారు. నాకు తెలిసిన ఐటమ్ చెప్తాను, నేను ఆధ్యాత్మికతలో ఉన్నా కాబట్టి. ఒకటి అమ్మవారికి బ్రహ్మోత్సవాలు ఆగండి, అమ్మవారికి బ్రహ్మోత్సవాలు స్నానాలకు తీసుకెళ్ళడానికి కొలను కడతారు, లేదా భక్తులు స్నానం చేయడానికి వస్తే కొలను కడతారు.
మాట్లాడండి.
ఈ రెండు ఉద్దేశాల్లో మీరు కొలను ఎందుకు దించారు? ఎంత డబ్బు వేస్ట్ చేయించారు? అక్కడ ఉన్న మర్రి చెట్టుని దించేసి కొలను ఏర్పాటు చేసి కొలను కట్టారు. ఈరోజు ఆ కొలంలో మీరు వెళ్ళి చూడండి, శాసనసభ్యులు తీసుకెళ్ళి చూపించండి, దోమలు ఈగలు ఉన్నాయి. ఏమన్నా వాడుతున్నామా దాన్ని? అమ్మవారు బ్రహ్మోత్సవాలకు వాడుతున్నారా?
మళ్ళా ఆయన కాదు మేడం.
పోనీ స్నానాలకు వాడుతున్నారా? నా ఒక్కరిని అడిగా, నేను భక్తులు నాకున్న వ్యూ చెప్తున్నా మేడం, నాకు సమాధానం చెప్పడం కాదు. మీరు ఆ కొలను ఎందుకు?
కేసు వచ్చింది మీ దృష్టికి. ఈ క్రిమినల్ కేసును మీరు యాక్టివిటీగా ఎందుకు తీసుకొని ఇంప్లిమెంట్ చేయకుండా ఆయనకి ఎందుకు నోటీస్ పంపించలేదని నా యొక్క మనవి. కావాలంటే ఈ కాపీ మీకు పంపిస్తానమ్మా, మీరు ఎందుకు చేయలేదని నా యొక్క రిక్వెస్ట్. అలాగా మా బావగారు అన్నదాన సత్రం గురించి నేను మీకు గత సంవత్సరంన్నర నుంచి మీకు ప్రతిసారి మీ నోటీసు నేను చెప్తున్నాను. కానీ అక్కడ డోనర్స్ అమ్మవారి శక్తికి కొలది ఆ ఉండే శక్తి డోనర్స్ ఎంతో డబ్బిస్తున్నారు. కానీ అక్కడున్న కొంతమంది అసభ్యకరంగా మాట్లాడటం, భక్తులను తోసివేయటము, భక్తులను తోసేస్తారు సార్. ఆదివారము గురువారం ఇక్కడ ప్రత్యేకంగా శ్రీ వెంగమాంబ పేరంటాల తల్లి అంటే ఈ ఏరియా మొత్తం శక్తి, అంత పవిత్రత అన్నదానం కాడికి పోతే తల్లి డబ్బులు నెల నెల జీతాలు తీసుకొని అక్కడ చాలా ఇబ్బందికరంగా చేస్తున్నారు సార్. ఈ కేసు ఒకటి వాస్తవంగా ఇది కేసు కరెక్ట్ సార్.
నేను కూడా ఒక సభ్యురాలిని గమనించాలి కాబట్టి నాకు కూడా పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంది. కాకపోతే వివిధ కారణాల చేత పరిపాలన విషయాల్లో నేను కొంచెం కాస్త బిజీగా ఉన్నప్పుడు చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి.
పొంగల్ పెట్టుకొని వస్తారు. వాళ్ళు సపరేట్గా నాలుగు వాళ్ళకి పాసులు ఇచ్చి, అది లేదు మేము క్యూలో ఉండాలంటే ఆడాళ్ళు లేడీస్ ఇబ్బంది పడుతున్నారు, అది ప్రత్యేకంగా నాలుగు ఊర్లకి పాసులు కానీ లేకపోతే ఆ క్యూ పెట్టడం కానీ చేయాలి. పొంగల్ రోజు గురువారం అది మరీ ఇబ్బంది పడుతున్నాం. అందరిలో పోవాలంటే వాళ్ళు పొంగల్ అసలు పొంగల్ పెట్టేదే తగ్గించుకుంటున్నాము. అది ప్రత్యేక క్యూ పెట్టడమా లేకపోతే.
గడ్డి పుష్కలంగా ఉందండి, తెచ్చేస్తున్నాం. ఈ చినుకులు పడిన వెంటనే జొన్న సప్పలు కూడా వేస్తున్నాము.
సంఖ్య మేడం, సంఖ్య ఎంత?
40 ఉన్నాయి దగ్గర.
గతంలో.
తగ్గించారా?
వినాయకుడి గుడి నుంచి అమ్మవారి టెంపుల్కి కొళాయిలు నేర్పించాం. 70,000 ఖర్చు పెట్టి దాతలు ఉన్నాం ఇక్కడ. గత 30 సంవత్సరాల నుంచి ప్రతి బ్రహ్మోత్సవాలకి బుధవారం 2 పూట్ల, గురువారం మధ్యాహ్నం అన్నదానం మేము నిత్యంగా చేస్తున్నాం సార్. 25 ఇయర్స్ నుంచి ఇక్కడ కట్టిన ప్రతి నిర్మాణాలు భక్తులు అమ్మవారి పేరు మీద ఇచ్చిన దాతలే. మేము విరాళాలు ఇచ్చిన వాళ్ళం తల్లి, కొంచెం మమ్మల్ని దయ ఉంచి గుర్తుంచుకోండి
ఏమైనా.
అక్కడ 10 మంది ఉంటారు, ఇక్కడికి వచ్చాక 4 నెంబర్స్ 5 నెంబర్స్ ఉంటారు సార్. అది.
సార్. బ్రహ్మోత్సవం బుధవారం రోజు ప్రత్యేక బ్రహ్మోత్సవం చేస్తారు సార్. ఆ అబ్బాయి చెప్పింది వడ్డిపాలెం గ్రామం వచ్చేటప్పటికి బాగానే ఉంటుంది. మిగతా 3 గ్రామాలకు పోయేసరికి డ్రమ్స్ కానీ మిగతా యంత్రాంగం కానీ వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా జరుగుతుందని చెప్పారు.
అంటే 4 ఊర్లు తిరుగుద్ది ఆ రోజు. దాని ట్రెడిషనల్ని మేము అడ్డు పెడతలేం, కానీ ఇట్లా మూసే చేయొద్దు అంటున్నాను. మూసే చేయబట్టి ఇవన్నీ జరిగినాయి.
మూసేసి అదే లేదు, ఇది ఏమి లేదు, సింపుల్ థింగ్స్ ఇక్కడ కొన్ని ఫిక్స్ చేయాలి.
ఆయన సొమ్ము వేస్ట్ అయింది, అది కూడా చెప్తున్నా ఆయన ముందే.
అవును,
తీసుకుంటారు గుడి దగ్గర దేవస్థానం భోజనం తీసుకుంటారు,
ఆదివారం రోజు,
పైసలు తీసుకుంటారు భోజనానికి.
ఆదివారం రోజు భోజనానికి ఇక్కడ భోజనాలు ప్రతి ఆదివారం మీరు చెప్పేది
మనం మనుషుల దగ్గర కాదు, భక్తులు ఇస్తాం కదా.
భక్తులు డొనేట్ చేస్తారు.
డొనేషన్ 25,000 కానీ 15,000 కానీ రేషన్ బియ్యం పెడుతుండ్రా.
దానికి రేషన్ మేము పెడుతున్నారా?
అక్కడ వాళ్ళు వేసే మార్కెట్ వాళ్ళు లేక లేని వాళ్ళు ఎవరైనా తెస్తారు కదా రేషన్ బియ్యం, అయ్యే తెచ్చి పెడితే వాసన వస్తుందంటే సీరియల్ వచ్చినాయి పెడుతున్నాం అన్నారు. నేను అడిగా.
ఏంటండి యువ గారు ఆక్షన్ చేయండి.
అవసరం అయితే ఉంది. దాని మీద కూడా ఏమైనా ఉంటే ధర్మకర్త గారు, యువ గారు చెప్పాలంటే ఇక్కడ మిత్రులు అందరూ కూడా గోసేవ చాలా ఇబ్బందికి గురవుతుంది. పశుగ్రాసం కానీ గోసేవలు కానీ గతంలో ఎన్ని ఆవులు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఆవులు ఉంది, వాటిని సంఖ్య తగ్గిస్తారా పెంచుతారా కానీ వాటిని బాగా చూసే పని చేస్తే ఈ గ్రామం సుస్థిరంగా హ్యాపీగా ఉంటుందని ఒక సూచన రాష్ట్రీయ స్వయం సేవక సంఘం తరఫున. గ్రామస్తులు కూడా చెప్తున్నాను, ఇది నా ఒక్కంది నాది అనేది కాదు. సరే, ఆ కులపోళ్ళు ఫార్మాలిటీలు చేస్తారు, దాన్ని మనం తప్పు పడ్డం లేదు. కానీ నేను చేసినంత మాత్రం నాదే గుడి, నేను ఒక్కనే అట్లా తీసుకోవద్దు దయచేసి.
గుడి అట్లేం లేదు, అట్లేం లేదు. నాకు తెలిసి గ్రామస్తులు కూడా ఎవరు అలా లేరు.
అది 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 తీసుకుంటాం సార్, ఎందుకంటే పాత నుంచి వస్తున్న ఊర్లలో ఏందో ఒక ట్రెడిషన్ ఉంటుంది, తెలంగాణలో ఒక దగ్గర ట్రెడిషన్ ఉంటుంది.
కాదు మోహన్ గారు, గుడి దేవస్థానం ఎంత డెవలప్.
మరి వారి సొమ్ము వేస్ట్ చేసినట్టే కదా మీరు. రేపు మళ్ళీ ఎవరో తీసేయాలంటారు వాస్తుకు వచ్చి. అరే ఎట్లా అండి, మీరు సొమ్ము ఉన్నది కాబట్టి నేను కొడతా డిస్మెంటల్ చేస్తా అంటారు.
మోహన్ గారు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం నేను చెప్తానండి.
రేపు భక్తుడు వస్తాడు అట్లా చేయలేడు కదా సామాన్య భక్తుడు. నేను అడిగిన బ్లూ ప్రింట్ అదే అండి శాసనసభ్యులు గారు.
నాకు ఒక నిమిషం
రేపు మీరు తెస్తున్న ఫండ్ కాదు బ్లూ ప్రింట్.
మోహన్ గారు, మీరు 100%
మాడ వీధుల్ని తీసుకొని బయటి ప్రాంగణాన్ని కూడా తీసుకొని బ్లూ ప్రింట్ ఒకటి ఇవ్వాలండి. 50 ఏళ్ల తర్వాత మీ అబ్బాయి అమెరికా నుంచి వస్తాడు, ఈ టెంపుల్లో నేను ఒకటి కట్టాలనుకుంటాడు, వానికి ఒక ప్లేస్ చూపించి ఉండాలి 50 ఏళ్ల క్రితం.
ఓపెన్గా పెట్టినప్పుడు అవును చూపెట్టు.
ఆ బ్లూ ప్రింట్ జరగలేదు అంటున్నాను. బ్లూ ప్రింట్ అంటే ఎంతసేపు రేపు కట్టబోయే బాత్రూమ్ రేపు వచ్చిన ఫండ్ కాదండి.
అవును అవును, నేను ఇందా మీరు చెప్పింది కూడా అదే.
రోజు అయ్యే వండి పెట్టి అయ్యో రేషన్ బియ్యం తెచ్చినాము, మామూలు బియ్యం తెచ్చినాము, వాసన వచ్చా. ఇప్పుడు ఆ నల్గొండ నుంచి వచ్చిన వాడు కూడా, అమెరికా నుంచి వచ్చిన వాడు వాంతి చేసుకుని పిల్లకాయలతో కూడా చనిపోయిన నల్గొండ మీద కారులో పాములు పట్టి తినిపోతున్నారు.
చేంజెస్ ఎలా చేస్తారండి గుడిలో?
లేదు, చేయలే. ఈ ఊరికి స్థపతి రాలేదు.
చేయకూడదు.
అక్కడ బావి ఉన్నదన్న, బావి
ఇప్పుడు ఆవిడ వచ్చి 3 ఏళ్ళు అయింది. అంత ముందు ఎవరున్నారో వాళ్ళు?
ఆమెకు తెలీదు. అక్కడ బావి ఉన్నది, మామూలుగా మర్రి చెట్లు ఉన్నాయి ఆ కొలను కట్టిన దగ్గర.
స్థపతి పర్మిషన్ లేకుండా ఎలా తీస్తారు అసలు?
ఏం లేదు.
No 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 thing sir.
ఎలా తీస్తారు? Correct కాదు.